పార్టీ నగర సమితి ఆధ్వర్యంలో మరి ఈరోజు అనంతపురం నగరంలో జరుగుతున్న కబ్జాలకు, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ఎస్పీ కార్యాలయం దగ్గర మరి బాధ్యులతో ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం నూట యాభై ఒక్క సీట్లుంటే దౌర్జన్యాలకు అరాచక పాలన అని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ప్రజలు పట్టం కట్టారు. అనంతపురం ఉమ్మడి జిల్లాలో సత్యసాయి అనంతపురం జిల్లాలో పద్నాలుగు ఎమ్మెల్యే సీట్లకు పద్నాలుగు ఎమ్మెల్యే సీట్లు, రెండు పార్లమెంటు సీట్లకు రెండు పార్లమెంటు సీట్లు ప్రజలు మరి ఓట్లేసి గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు మా సుపరిపాలన సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేస్తామని చెప్పారు. మరి ఎన్నికైనప్పటి రెండు నెలల కాలం నుంచి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వరరావు వారి అనుచరులు గంగారాము, వాళ్ళ అనుచరులు అశోక్ బామర్ది అనంతపురం నగరంలో ఒక ముంబై మాఫియా లాగా ముంబై మాఫియా లాగా స్థలాలను స్థలాలను కబ్జా చేయడం, దౌర్జన్యం చేయడం, బ్రాందీ షాపులు నాకు కావాలని చెప్పేసి బ్లాక్మెయిల్ చేయడం, దౌర్జన్యం చేయడం అనంతపురం నగరంలో రెండు ఇరవై నెలలుగా పరంపరం కొనసాగుతుంది. మరి అనంతపురం సాక్షి ఆఫీస్ దగ్గర వైఎస్ఆర్ సంబంధించి మూడున్నర ఎకరా కబ్జా చేసి వారి అబ్బాయిని ఇష్టానుసారం కొట్టడం జరిగింది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అనంతపురం నగరంలో బుడుబుక్కుల వారిది రూపాయి రూపాయి వ్యాపారాలు చేసుకున్నటువంటి మరి బుడుబుక్కుల వారిది ఈరోజు మూడున్నర ఎకరా కబ్జా చేసి వెంచర్లు వేస్తే వారిది కూడా మరి కేసులు ఇదే డిఎస్పీ గారు రెండు కేసులు వారి మీద కట్టడం జరిగింది. అదేవిధంగా అనంతపురం నగరం ఆస్త్రా హాస్పిటల్ సంబంధించినటువంటి ఒక కోటి డెబ్బై లక్షల ఆస్తిని ఈరోజు వాళ్ళ బామర్ది అశోక్ డబల్ రిజిస్టర్ చేసుకొని దౌర్జన్యంగా వారి షాపుకు బీగాలేసి దౌర్జన్యం చేయడం జరిగింది ఎస్పీ ఆఫీస్ బ్యాక్ సైడే. అదేవిధంగా అనంతపురం సూర్యనగర్ రోడ్డుకు రజకులది రెండు సెంట్లు రెండు కోట్ల విలువ చేసే స్థలాన్ని దౌర్జన్యంగా ఈరోజు మరి కబ్జా చేయడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి గతంలో జిల్లా అధ్యక్షునిగా పనిచేసే సాలర్ భాష తమ్ది మబ్బుల్ భాషది జనశక్తి నగర్లో దాదాపు తొమ్మిదిన్నర సెంటుని మళ్ళీ బండలు పాతి కబ్జా చేశారు. అదేవిధంగా అలెగ్జాండర్ లాడ్జ్లో మళ్ళీ మాకు దినాం వస్తే స్పెషల్ రూములు కావాలని చెప్పేసి అక్కడ గలాట్ చేశారు. అదేవిధంగా శారదా నగర్లో చనిపోయిన బ్రాహ్మిన్స్ ఇది మూడు కోట్ల ఇళ్ళని స్థలాన్ని మళ్ళీ డూప్లికేట్గా మనం రిజిస్టర్లు చేసుకొని దాన్ని రాబందులు మరి కబ్జా చేశారు. అదేవిధంగా రాజీవ్ కాలనీలో రెండున్నర ఎకరాన్ని కబ్జా చేస్తున్నారు. అదేవిధంగా బ్రాహ్మిన్స్ ఇది కళ్యాణ్ దుర్గం రోడ్డుది ఇరవై ఎనిమిది సెంట్లు కబ్జా చేశారు. ఈ విధంగా అనంతపురం నగరంలో ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు పర్వం కొనసాగుతుంది. మొన్నటి రోజున నంబూద్రి వాళ్ళది కమ్మాస్ వాళ్ళు దాదాపు నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. వాళ్ళది కూడా బ్రాందీ షాప్ వచ్చిన నుండి భాగం ఇస్తావా సస్తావా అని చెప్పేసి వాళ్ళ అనుచరులు పంపించి ఈరోజు కాల్పించి దౌర్జన్యాలు చేస్తున్నారు. అదేవిధంగా మరి తెలుగుదేశం పార్టీలో మరి గతంలో కార్పొరేటర్గా పోటీ చేసిన బాబా కుదిరింది. ఎగ్జిబిషన్ రెండు సంవత్సరాల నుంచి ఇరవై లక్షలు పది లక్షలు ఇస్తావా సస్తావా అని అక్కడ గలాట్లు చేస్తున్నారు. అదేవిధంగా అనంతపురంలో లింగాయతి చైర్మన్ సంబంధించినటువంటి మరి నారాయణపురం పంచాయతీలో నలభై తొమ్మిది సెంట్లు గంగారం వాళ్ళ అనుచరులు అక్కడ మరి వెంట వెంచరంతా వేస్తున్నారు. ఇటువంటి పరిణామం అనంతపురం నగరంలో నిరంతరం కొనసాగుతున్నాయి. ఈ దౌర్జన్యకారుల పైన, ఈ కబ్జాదారుల పైన, ఈ మాఫియా పైన ఎస్పీ గారు స్పందించాలి, ముఖ్యమంత్రి గారు స్పందించాలి, పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి, హోమ్ మినిస్టర్ గారు స్పందించాలి. అనంతపురం ప్రజలు ఇటువంటి ఎమ్మెల్యేని ఈ ముప్పై సంవత్సరాలు ఎవరూ చూడలేదు. అనంతపురంలో గతంలో నారాయణ రెడ్డి వాళ్ళు చేశారు, ప్రభాకర్ చౌదరి చేశారు, గురునాథ్ రెడ్డి చేశారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు చేశారు. అనంతపురంలో ముప్పై సంవత్సరాలుగా అనేక మంది ఎమ్మెల్యేలు చేశారు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఎమ్మెల్యేని అనంతపురం ప్రజలు ఎవరూ చూడలేదు. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ప్రజలు తిరగబడే రోజులు దగ్గరలో ఉన్నాయి. దయచేసి ఇటువంటి దుర్మార్గుల మీద చర్యలు తీసుకోవాలని ఈరోజు ఎస్పీ గారికి విన్నపించడానికి ఇక్కడ వచ్చినాం. ఇప్పటికైనా సరే ఎస్పీ గారు ప్రభుత్వం స్పందించకపోతే ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నుండి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సంఘాలు కలిసొచ్చే పార్టీల్ని కలుపుకొని పెద్ద ఎత్తున అనంతపురం నగరంలో వీళ్ళ దౌర్జన్యాలకు, భూ భూ కబ్జాలకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని సిపిఐ పార్టీ తీసుకెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
నా పేరు పిన్ను శ్రీనివాసగుప్తా, అనంతపురం నివాసిని. నా వయసు అరవై ఐదు సంవత్సరాలు. గత అనేక ఎమ్మెల్యేలని, ఎంపీలని అందరినీ చూసినాము. ఎన్నో తూర్లు ఓట్లేసి ప్రజలు ప్రజల తరఫున గెలిపించినాము. నేను కూడా తెలుగుదేశం పార్టీలో ఉండేవాడినే. అయినా కూడా ఇటువంటి ఎమ్మెల్యేని, ఎమ్మెల్యే దగ్గర ఉండే మనుషుల్ని దౌర్జన్యాల్ని ఎప్పుడూ చూడలేదు. ప్రజల ఆస్తులు భద్రత లేదు. ఖాళీ స్థలము పెట్టుకోవాలంటేనే అనంతపురంలో మీది కాదది అంటున్నారు. ఏం చేయాలా? రామకృష్ణ అన్న ఉన్నప్పటి నుండి ఆ అన్నని గెలిపించుకున్నాము. దాని తర్వాత అనేక మంది తెలుగుదేశము, కాంగ్రెస్, వైఎస్ఆర్ అందరినీ గెలిపించుకున్నాము. కానీ ఎప్పుడే కానీ ప్రజల్ని ఇంత ఇబ్బంది పెట్టిండేది ఎవ్వరికీ చూడలేదు మేము. మాకు అనేక ఇబ్బందులు కలిగించినారు. మా సొంత భూమిలో మా కుటుంబ సభ్యులతో మేము ఉన్నప్పుడు దాడి చేసి మమ్మల్ని వెళ్ళగొట్టినారు. మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము, ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసినారు. మాకు ఎవరెవరు ఫోన్లు చేసి ఎమ్మెల్యే గారితో కలిసండి, మీ పత్రాలు తీసుకొని ఎమ్మెల్యే గారితో కలిసండి అని చెప్పినారు. ఆ లిస్ట్ అంతా మేము పోలీస్ వారికి ఇచ్చినాము. ఇచ్చి ఎనిమిది నెలలు అవుతుంది, ఇంతవరకు దాని మీద చర్యలు తీసుకోలేదు. మేము ఏమి చేయాలా చెప్పండి? మీ పత్రికా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను, సామాన్య ప్రజలకు అండగా ఉంటారని మీరంతా ప్రభుత్వ దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయి మాకు న్యాయం చేకూరుస్తారని విన్నవి.